రుణమాఫీ సహా ఆరు గ్యారంటీలను పక్కదోవ పట్టించేందుకే బీజేపీలో BRS విలీనం అంటూ ప్రచారం చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. అవినీతి, కుటుంబ పార్టీలకు దూరంగా ఉంటామన్న బండి సంజయ్ త్వరలో కాంగ్రెస్లో BRS విలీనం కానుందని తెలిపారు. అందులో భాగంగానే ఇప్పటికే కొందరు BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారని పేర్కొన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బ్యాంకుల నుంచి రైతులకు ఎన్ఓసీలను ఇప్పించాలని డిమాండ్ చేశారు. రైతులకు న్యాయం జరిగే వరకు బీజేపీ కొట్లాడుతుందని బండి సంజయ్ పునరుద్ఘాటించారు.
అవసరం అది అవినీతి పార్టీ కేసీఆర్ కేటీఆర్ విషయంలో ప్రజల దగ్గర పోతే రాళ్లతో కొడతారు. ఆ పార్టీని మేమెందుకు చేసుకుంటాం అన్న పోయేటోళ్ళు తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంపగుత్తగా హోల్సేల్ గా లాస్ట్ కు ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఈయన సిఎల్పిని హోల్సేల్ గా చేసుకుంటారు కదా. అందుకే బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అయింది. ప్రజల లోపల ఏం చర్చ జరుగుతుంది, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటారు. కుటుంబ పార్టీకి వ్యతిరేకం, కుటుంబ పాలనకు వ్యతిరేకం, అవినీతికి వ్యతిరేకం. ఇన్ని సంవత్సరాలు ఒక అవినీతి ఆరోపణ మమ్మల్ని లేదు. ఈ అవినీతి కుంపని కలిసి మేమే పెట్టుకుంటాం, ఈ కుటుంబ పార్టీ కలిసి మేమే సంకల్పం తీసుకుంటాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాతో చేరితే మాకు ఏం ఫాయిదా ఉంటుంది, మేము చేర్చుకోము.